మనం ఇంతకుముందు passport అప్లై చేసినా మనకు డేట్ వచ్చింది. అప్పుడు మనకేం చేస్తారంటే passport అప్లై చేసే ముందు మనకు ఇట్లాంటిది ఒకటి ఎక్నాలెడ్జ్మెంట్ ఉంటే దీన్ని మనం తీసుకెళ్తాం కదా. ఇది తీసుకున్న తర్వాత మనం passport ఆఫీస్కి వెళ్తాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు సిబ్బంది ఉంటారు. వాళ్ళు మన passport అంటే ఇది ఒరిజినల్ వాళ్ళకు, అంటే ఫస్ట్ అప్లై చేసే వాళ్ళకు మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి ఇస్తాం. అయితే మనం వెళ్ళే ముందు ఏం చేయాలంటే ఒరిజినల్ సర్టిఫికెట్స్ అంటే tenth class date of birth ఉన్న సర్టిఫికెట్, చదవని వాళ్ళకు అఫిడవిట్ అది డేట్ ఆఫ్ బర్త్ కోసం, అడ్రస్ ప్రూఫ్గా ఆధార్ కార్డు, ఇవి జిరాక్స్లు తీసుకొని మనం వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మనం పోగానే అక్కడ వాళ్ళు జిరాక్స్ తీసుకురామని పంపిస్తారు మళ్ళీ. సో కొంతమంది జిరాక్స్లు తీసుకుని పోతే మంచిది, అక్కడ మళ్ళీ టైం వేస్ట్ కాకుండా. సో వాళ్ళు ఏం చేస్తారంటే వెరిఫై చేస్తారు ఈ కొత్త passport వాళ్ళకి రెండు సర్టిఫికెట్లు వెరిఫై చేసేసి మన దానికి అటాచ్మెంట్ చేసేసి మనకేం చేస్తారంటే నంబర్ ఇస్తారు. వాళ్ళు నంబర్ ఇచ్చేసేసి లోపలికి పో అంటారు. అక్కడ నుంచి మనం ఆ పేపర్లను తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మనకు రెగ్యులర్ వాళ్ళకైతేనేమో మనకు నంబర్ ఇస్తారు, రెన్యువల్ వాళ్ళకైతే ఇంకొక నంబర్ ఇస్తారు, తర్వాత ఏది మన సీనియర్ సిటిజన్ కూడా ఇంకొక నంబర్ ఇస్తారు, తాత్కాలిక కూడా ఒక నంబర్ ఇస్తారు. సో సర్టిఫికెట్స్ అని పట్టుకొని మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆ కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫోటో తీస్తారు మనం ఫస్ట్. అక్కడ కూర్చున్న తర్వాత వాళ్ళు మొత్తం మన స్కాన్ చేస్తారు, మనం ఇచ్చిన సర్టిఫికెట్స్ మొత్తం స్కాన్ చేసేసి మన ఫోటో తీసుకుంటారు వాళ్ళు. మన ఫింగర్ ప్రింట్స్ ఫస్ట్ లెఫ్ట్ నాలుగు వేలు, రైట్ నాలుగు వేలు, మళ్ళీ రెండు థమ్స్ తీసుకుంటారు. ఇవన్నీ తీసుకున్న తర్వాత మన ఫోటో కూడా తీసుకుంటారు. ఫోటో తీసుకొని మన సర్టిఫికెట్స్ మొత్తం వాళ్ళు స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసుకుని వాళ్ళు ఒక ఫైల్ తయారు చేస్తారు అన్నట్టు. ఆ ఫైల్ తయారు చేసినాక వాళ్ళు మళ్ళీ మనకి ఎట్లా ఇస్తారంటే ఇగో ఇట్లాంటిది ఇచ్చేస్తారు. ఇది మనం మన ఫోటో ఉన్నది ఈ ఈ ఈ ఫైల్ ఇచ్చేస్తారు. దీన్ని పట్టుకున్న తర్వాత మనకు ఒక నంబర్ రాసిస్తారు. ఆ నంబర్ అంటే ఇక్కడ ఎస్ ఎస్ నైంటీ త్రీ అని ఒకటి ఉన్నది కదా, ఎస్ నైంటీ త్రీ అని ఒకటి ఉంటుంది. వేరే జనరల్గా అయితేనేమో ఎన్ అని నంబర్ ఒకటి వస్తుంది. సో ఇవి పట్టుకొని మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక రెండు కౌంటర్లు ఉంటాయి మనకి. ఇక్కడ ఇంకొక ఫెసిలిటీ ఉంది, ఫీజు కట్టడానికి మాత్రం రాయల్టీ ఉండదు సీనియర్ సిటిజన్స్కి, కానీ అక్కడ మాత్రం సీనియర్ సిటిజన్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, అంటే అబౌవ్ సిక్స్టీ దాటిన వాళ్ళకి. అట్లా మా ఫ్రెండ్కి ఒక ఆయనకి అట్లా అయింది అన్నట్టు, అందుకని చెప్తాను. ఇంకా రెగ్యులర్లో అయితే చాలామంది ఉంటారు వాళ్ళు. సో ఈ నంబర్లు ఉంటాయి. ఎస్ అంటే సీనియర్ సిటిజన్స్, ఎన్ అంటే నార్మల్ అన్నట్టు అనుకుంటాను నేను, వాళ్ళకు లేదు. తర్వాత అక్కడ బి సెక్షన్, సి సెక్షన్ అని ఉంటుంది ఒకటి కౌంటర్స్, బి కౌంటర్స్కి. ఫస్ట్ మనం బి కౌంటర్స్ దగ్గరికి వెళ్ళాలి. బి కౌంటర్స్ దగ్గరికి వెళ్ళినాక ఆ passport సిబ్బంది ఒక్కొక్కసారి మళ్ళీ వెరిఫై చేస్తారు వాళ్ళు, మన passport లో ఏమున్నది, పేరు ఏమున్నది, అడ్రస్ కరెక్ట్ ఉందా లేదా అని అన్ని అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు మన ఫైల్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఏంది సి సెక్షన్ అంటారు. సి సెక్షన్కు పక్క పక్కనే ఉంటుంది. ఇది నేను హైదరాబాద్ సంగతి చెప్తున్నా, డిస్టిక్లో ఎట్లున్నో తెలియదు. ఇక్కడ కూడా హైదరాబాద్ కూడా రెండు మే మేజర్ ఉన్నాయి. బేగంపేట ఒకటి ఉంటుంది మనకు, మన అమీర్పేట ఒకటి ఉంటుంది. సో మేము బేగంపేట చూజ్ చేసుకున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే సి సెక్షన్కి వెళ్ళాలి. సి సెక్షన్కి వెళ్తే అక్కడ passport ఆఫీసర్స్ ఉంటారు, అక్కడ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు. అప్పుడు వాళ్ళు స్క్రూటినీ చేస్తారు, అక్కడ మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తారు అన్నట్టు. సీనియర్ సిటిజన్స్ అయితే తొందరగా అవుతుంది. తర్వాత రీ ఇది రీ రీ passport అంటే సెకండ్ టైం రీ ఇష్యూ అని అంటారు కదా, అట్లాంటి passport అయితే తొందరగా అయిపోతుంది. కొత్త passport అయితే మాత్రం డీటెయిల్స్ మొత్తం తీసుకుంటారు అక్కడ. Original certificates, date of birth check చేస్తారు, మళ్ళీ మీ అడ్రస్ ప్రూఫ్ చెక్ చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇక ఫైనల్గా మళ్ళీ మీకు లాస్ట్కి ఏదైతే ఫైల్ ఇచ్చారో మన జిరాక్స్తో పాటు మొత్తం ఫైల్ ఇట్లాంటి ఫైలే మనది మనకి ఇచ్చేస్తారు. మనది మనకి ఇచ్చేసేసి ఇంకా మీరు వెళ్ళిపోండి అని చెప్పేస్తారు. ఇమ్మీడియట్గా మనకు మెసేజ్ వస్తుంది, ఆ passport అప్లై చేసినట్టుగా మీకు మేము తర్వాత త్వరలోపల మీకు డెలివరీ చేస్తాం అన్నట్టుగా. తర్వాత ఎంక్వైరీకి వస్తారు ఇంకా పోలీసు వాళ్ళు. కొంతమందికి ఎంక్వైరీకి వస్తారా మరి రారా, అందరికి వస్తారా, సీనియర్ సిటిజన్కి వస్తారా, లేకుంటే సెకండ్ టైం ఇష్యూ చేసిన passport వాళ్ళకి వస్తారా, అది వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మొత్తానికైతే ఆ రోజు మనం passport ను సబ్మిట్ చేసామని చెప్పేసి మనకు ఎస్ఎంఎస్ వచ్చేస్తుంది మన మొబైల్కి. సో ఇది ఇప్పటివరకు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎంక్వైరీకి వచ్చిన తర్వాత మళ్ళొక వీడియోలో కలుసుకుందాం. ఇదంతా యూ మీకు అంతా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మళ్ళొకసారి చెప్తున్నా, వెళ్ళేటప్పుడు ప్రతిదీ జిరాక్స్ కాపీ తీసుకెళ్ళండి, ఒరిజినల్ తీసుకెళ్ళండి, కరెక్ట్గా అన్నీ తప్పులు లేకుండా కరెక్ట్ మీరు ఫిలప్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి passport ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ నేమ్ రాంగ్ ఉండకుండా ఉంటే మంచిది. So I think this is useful for your further action అనుకుంటున్నాను. Thank you very much. నమస్తే.